ఇక్కడ చూడు, ఇదిగో ఇటు పోతే చంద్రబాబు నాయుడు, ఇటు మన ముఖ్యమంత్రి, మన ప్రియతమ అందాల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే చంద్రబాబుతో రేవంత్ మ్యాచ్ ఫిక్స్ అయిపోయిందట. మరి ఏం మ్యాచో తెలియదు, మరి మరి క్రికెట్ మ్యాచా మరి ఇంకేమైనా మ్యాచింగ్ ఫిక్స్ చేసుకున్నారా? మొత్తానికైతే మ్యాచ్ ఫిక్స్ అయిపోయిందంట. మరి ఏం మ్యాచ్ అంటే తెలంగాణ రాష్ట్రాన్ని అమ్మే ప్రయత్నం చేస్తున్నాడేమో. మనం కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని కొట్లాడి సాధించుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకుపోయి మళ్ళా చంద్రబాబు నాయుడు చేతిలో పెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నట్టున్నాడు. గదే మ్యాచ్ ఫిక్సింగ్. ఇంకేం మ్యాచ్ ఫిక్సింగ్ పడైంది? ఆ నవ్వు చూడు, ఇగో ఇది ఇది పూల బొకే అనుకుంటురా? ఇది పూల బొకే కాదు. తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాలు ఇవన్నీ చంద్రబాబు నాయుడు చేతిలో పెడతా ఉన్నాడు. అదే ఇక్కడ నవ్వుకుంటా చిరునవ్వుతోని తెలంగాణ రాష్ట్రాన్ని చంద్రబాబు బాబు చేతిలో పెట్టి అమ్మేస్తుండు. అదానికి మ్యాచ్ ఫిక్సింగ్ అయిపోయిందంట. రాష్ట్రాన్ని మొత్తాన్ని బస్టు పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తెలంగాణకు ద్రోహం చేసేందుకు పెద్ద కుట్ర, చిన్న కుట్ర చేస్తే బాగుండదు. బారెడు బారెడు మూరెడు మూరెడు కుట్ర చేస్తేనే రాష్ట్ర ప్రజలకు నొప్పి గట్టిగా పుడుతుందని ఈయనకు, ప్రజలకు నొప్పి పుడితే ఈయనకు సంతోషం. ఏదో సినిమాలో ఉంటుంది చూడుర్రి, ఆ స్పైడరా, ఆ స్పైడర్ మ్యాన్ స్పైడర్ సినిమాలో ఒకటి ఉంటుంది. ఆడు ఎక్కడ చూసినా కానీ కొంతమంది ఏడుస్తూ ఉంటే, మృతి చెందుతూ ఉంటే ఆనంద బాష్పాలు ఇట్లా నవ్వుతూ ఉంటాడు. ఆడికి ఆ సంతోషం, ప్రజలంతా ఏడుస్తూ ఉంటే సంతోషం. ఆ రకంగా రేవంత్ రెడ్డి ఇలా రాష్ట్రాన్ని ఆంధ్రోల చేతిలో మళ్ళా పెట్టాలి. మనమందరం ఏడు మనమందరం ఏడుస్తూ ఉంటే, రోధిస్తూ ఉంటే ఆనంద బాష్పాలతోని సంతోషపడతాడు అన్నట్టు ఇంట్లో కూర్చుండి. ఆ ఈ నవ్వు ఉంటుంది అన్నట్టు మొత్తం మీద అట్లా కళ్ళు పెట్టి పైన చూస్తూ ఉంటాడు, ఈ చిరునవ్వుతోని నవ్వుతూ ఉంటాడు. ఆ ప్రజలు మంచిగా కొట్లాడుతుర్రా, ప్రజలు మొత్తం ఆగమైపోతుర్రా, ఏడుస్తుర్రా, ఇక షొవ్వులు పెట్టి ఇంటాడు అన్నట్టు ఎట్లా ఏడుస్తుర్రా అట్లాంటి పని చేస్తాడు. ఢిల్లీలో బనకచర్ల భాగోతం బయటపడింది. ఈ బనకచర్ల గురించి పెద్ద చర్చ జరుగుతూ ఉంది. బనకచర్లను కట్టకూడదు, బనకచర్ల కడితే మన నీళ్లు మొత్తం ఆంధ్రకు పోతాయని చెప్తా ఉంటే మరి దాని మీద తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు మాట్లాడతలేరు. ఇక ముఖ్యమంత్రి అసలే మాట్లాడతలేడు, ఆయనకు సంబంధం లేనట్టే ఉన్నది. ఇక ఉత్తమ్ కుమార్ అంటారా, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కు పోయి చేపల కూర తిని మన నీళ్లు తీసుకపోర్రి, వాళ్ళు చేపల కూర పెడితే తిన్నాడు, చంద్రబాబు నాయుడు ఇంటికి పోయి చేపల కూరతో తిన్నట్టున్నాడు. ఇక మా నీళ్ళు ఎత్తుకపోర్రి, చేపల కూరతోనైతే నాకు భోజనం పెట్టినావు కదా, ఏ పో నీ ఏమైనా ఇష్టం చేసుకో, ఇక రాష్ట్రాన్ని అమ్ముకో ఏమైనా వేసుకో, కడుపు నిండా భోజనం పెట్టినావు. అవి అట్లా ఉన్నది పని.
ఇక భూ బాబుతో రేవంత్ లోపాయికారి ఒప్పందం ఆయన ఫస్ట్ నుండి చేస్తా ఉన్నాడు. అటు బాబుతో చేస్తుండు, అటు మోదీతో చేస్తుండు. ఇకపోతే కష్టాల్లో <clears throat> sorry కృష్ణలో ఏడు వందల అరవై మూడు టీఎంసీల కోసం కేసీఆర్ ఫైట్ చేస్తూ ఉంటే మన రేవంత్ రెడ్డి ఏమో ఐదు వందల టీఎంసీలు చాలని చెబుతున్నాడు. అయితే కేసీఆర్ గతంలో ఏడు వందల అరవై మూడు టీఎం ఇప్పటికైనా ఏడు వందల టీఎంసీల నీళ్లు మాకు కావాలని కేసీఆర్ కొట్లాడుతూ ఉంటే రేవంత్ రెడ్డి అట ఏ మాకు ఐదు వందల టీఎంసీలు మాకు మస్తు సరిపోతాయి, ఉన్న నీళ్ళు మీరే కొంటవారిగా, నీళ్ళు ఎక్కువ ఉంటే మనకే మంచిది కదా, ఉన్న నీళ్లు దే రాష్ట్రం నుండి పంపించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇట్లాంటి ఇట్లాంటి రాజు మన రాజు, మన రాజు మన రాష్ట్రానికి ఉన్న రాజు ఈ రాజు మాకు చాలా ఐదు వందల టీఎంసీలు సరిపోతాయి అంటా ఉన్నాడట. అరే అమ్ముకుంటుండా లోపాయికారి ఒప్పందంతో మరి ఏం చేస్తుండో అర్థమైతలేదు. ఇక అపెక్స్ కౌన్సిల్కు ఎందుకు డిమాండ్ చేయట్లే? చంద్రబాబుతో చర్చల వెనుక మతలబు ఏంటి? గురుదక్షిణగా భావించాలా? మొత్తానికి గురుదక్షిణగా భా భావించాలి, గురుదక్షిణనే అనుకోవాలి. ఎందుకంటే కేసీఆర్ ఏడు వందల అరవై మూడు టీఎంసీలు మాకు కావాలంటే లేదు లేదు మాకు ఐదు వందల టీఎంసీలు సరిపోతాయని చెప్తా ఉన్నాడు. ఇది ఎక్కడి విడ్డూరం? ఇది గురుదక్షిణనే అనుకోవచ్చు. ఇక ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుతో రేవంత్ రెడ్డి మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నారని మాజీ మంత్రి హరీష్ రావు తెలిపారు. బనకచర్ల అసలు భాగోతం ఢిల్లీలో రేవంత్ రెడ్డి మాటలతో బయటపడుతుందన్నారు. బనకచర్ల పైన చంద్రబాబుతో ఇక ముందే లోపాయికారి ఒప్పందం కుదుర్చుకుని గోదావరిలో వెయ్యి టీఎంసీలు, కృష్ణాలో ఐదు వందల టీఎంసీలు ఇస్తే చాలనేటువంటి బాబుతో ఇస్తే చాలనే చాలనే చెబుతూ తెలంగాణకు తీరని ద్రోహం తలపెట్టేందుకు సిద్ధమయ్యారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇకపోతే క్యాబినెట్ సమావేశం ఏర్పాటు, చంద్రబాబుతో చర్చల తిపాద చర్చల ప్రతిపాదన, అట్లాగే ముందుకు ముందే కుదుర్చుకున్నటువంటి మ్యాచ్ ఫిక్సింగ్లో భాగమేనని కూడా స్పష్టమైందని అన్నారు. కేసీఆర్ గోదావరిలో తెలంగాణకు ఇప్పటికే ఇచ్చినటువంటి జీవోల ఆధారంగా తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల హక్కును తోడు సముద్రంలో కలుస్తున్నటువంటి మూడు వేల టీఎంసీలలో పంతొమ్మిది వందల యాభై టీఎంసీల జలాలు తెలంగాణకు ఇవ్వాలని కోరారని తెలిపారు. ఈ లెక్కన గోదావరిలో మొత్తం రెండు వందల తొంభై ఒకటి సారీ రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది టీఎంసీలు కేసీఆర్ అడిగితే రేవంత్ రెడ్డి వెయ్యి టీఎంసీలకు మన వాటా పరిమితం చేసే కుట్ర చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసిండు. కేసీఆర్ నీళ్ళు ఎక్కువ కావాలంటుంటే రేవంత్ రెడ్డి దాంట్లో సగం నీళ్లు మాకు సరిపోతాయి అంటుండు. సగం. ఆయన కథలు గట్లా ఉన్నాయి, అన్నీ రాష్ట్రాన్ని మొత్తం ముంచే కథలే తప్ప లేపే కథలు అయితే లేవు ఆయన దగ్గర. మరి ఇంత పగ ఎందుకు పట్టిండా రాష్ట్రం మీద? రాష్ట్రము ఆయనకు మంచి చేస్తలేదా? రాష్ట్రంలో ఉన్న ప్రజలు మంచి చేస్తలేరా? ఓట్లేసి కదా మంచిగా ముఖ్యమంత్రి హోదాలో కూర్చుండబెట్టిరు. మరి ఇంకా కూడా ప్రజల మీద ఇంకా కక్ష సాధింపు ఎందుకు చేస్తా ఉన్నాడు ఈయన?
ఇక కృష్ణా జలాల్లో కేసీఆర్ ఏడు వందల అరవై మూడు టీఎంసీల వాటా కోసం ట్రిబ్యునల్ ముందు పోరాడితే రేవంత్ రెడ్డి ఐదు వందల టీఎంసీలతో సరిపెట్టుకోవాలనుకోవడం ఇక రాష్ట్రాన్ని నిండా ముంచడమే అన్నారు. అపెక్స్ కౌన్సిల్కు డిమాండ్ చేయకపోవడం, చంద్రబాబుతో చర్చలు చేస్తామనడం వెనక ఇక మతలబు ఏంటని కూడా ప్రశ్నించారు. ఇది చంద్రబాబుకు గురుదక్షిణగా భావించాలా అంటూ కూడా నిలదీశారు. అపెక్స్ కౌన్సిల్లో మొత్తానికి కేసీఆర్ బనకచర్లకు ఒప్పుకున్నారనేటువంటి విధంగా ఇక దుష్ప్రచారం చేస్తున్నారని, అది తప్పు అని కూడా ఇప్పటికే పూర్తి ఆధారాలతో నిరూపించామన్నారు. కేసీఆర్ అపెక్స్ కౌన్సిల్లో చేసినటువంటి వాదన కాపీని కూడా ప్రజలకు చూపిస్తానన్నారు. ఇక కృష్ణా జిల్ జలాల్లో మొత్తానికి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకే బీఆర్ఎస్ ప్రభుత్వం ఒప్పుకున్నట్టు, ఇక సీఎం రేవంత్ రెడ్డి కూడా అదే పనిగా చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు కూడా తెలిపారు. అట్లాగే ఇక కేసీఆర్ సెక్షన్ మూడు ప్రకారం కొత్త టర్మ్స్ ఆఫ్ ఇక రిఫరెన్స్తో మొత్తానికి కృష్ణా ట్రిబ్యునల్ను కూడా సాధించి పెట్టారని గుర్తు చేశారు. ఇకపోతే బ్రిజేష్ ట్రిబ్యునల్ ముందు ఏడు వందల అరవై మూడు టీఎంసీలు తెలంగాణకు కేటాయించాలా కేటాయించాలని అఫిడవిట్ ఇక వేశార వేశామన్నారు. మన న్యాయవాదులు ట్రిబ్యునల్ ముందు బలమైనటువంటి వాదనలు వినిపిస్తున్నారని కూడా, ఇక రేపో మాపో మనం కోరిన విధంగా ఏడు వందల అరవై మూడు టీఎంసీల వాటా సాధించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి అని కూడా చెప్పారు. మొత్తానికి సమైక్య రాష్ట్రంలో కాంగ్రెస్ ఇక టీడీపీల పాలనలో తెలంగాణలో కృష్ణానది పైన రెండు వందల టీఎంసీల మేరకే నిర్మిస్తున్నటువంటి ప్రాజెక్టులు ఉండటంతో అంతే వాటా మనకు పరిమితమైందని కూడా అన్నారు. ఇకపోతే ట్రిబ్యునల్ ఫైనల్ అవార్డు వచ్చే వరకు కూడా రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు సరిపోవని, ఉమ్మడి రాష్ట్రానికి కేటాయించినటువంటి ఆ మొత్తం ఎనిమిది వందల పదకొండు టీఎంసీల కృష్ణా జలాల్లో సగం అంటే నాలుగు వందల ఐదు టీఎంసీలు తాత్కాలికంగా కేటాయించాలని కూడా డిమాండ్ చేశామన్నారు. ఇక అండ్ హ్యాక్ అగ్రిమెంట్కు కూడా ఫైనల్ అవార్డుకు తేడా తెలియని సీఎం రేవంత్ రెడ్డి ఇక అజ్ఞానానికి అవగాహన రాహిత్యానికి చింతిస్తున్నామంటూ కూడా హరీష్ రావు విమర్శించినటువంటి అంశం. ఇక ఇది కథ. ఇక లోపాయికారి ఒప్పందం ఒప్పందము మ్యాచ్ ఫిక్సింగ్ అంటే ఇదే మ్యాచ్ ఫిక్సింగ్. పెద్దగా కొత్తగా మ్యాచ్ ఫిక్స్ చేసింది ఏం లేదు. మన నీళ్లను ఏపీకి తరలించే ప్రయత్నం ఇక మనం చూసినాం కదా. ఇప్పుడు పూల పూల బొకేతోని చంద్రబాబు నాయుడు చేతిలో పెడతా ఉన్నాడు. అంటే రాష్ట్రం యొక్క నీళ్లు, నిధులు, నియామకాలు, రాష్ట్ర ప్రతిష్టతను తీసుకుపోయి బాబు చేతిలో పెడతా ఉన్నాడు. ఏం ఏమొచ్చింది మరి రేవంత్ రెడ్డికి?